హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Ramana reddy farming channel. ఈరోజు వచ్చి మనం ఈ తోట వచ్చి తెలంగాణ అనమాట, కరీంనగర్ జిల్లా రూరల్. ఈ తోట వయసు వచ్చి 11 నెలలు. ఈ తోట చూడండి, ఇతను కానీ ఎకరాకొచ్చి 4000 మొక్కలు పెట్టినాడు అనమాట. అంటే 1.5 ఎకరా పెట్టినాడు ఈ రైతు, 6000 మొక్క పెట్టినాడు. ఈ తోట వయసు వచ్చి ఇప్పుడు కరెక్ట్ 11 నెలలు. తోట చూడండి, అందరూ ఎక్కువ 8000 10,000 అట్లా ఎక్కువ మొక్కలు పెడుతున్నారు కదా. మీకు ఎందుకంటే ఈ వీడియో తీసిండేది, ఈ తోట వయసు వచ్చి 11 నెలలకే 4000 మొక్క ఒక ఎకరాకి ఎలాగుందో చూడండి మీరే గ్రోతింగు. ఇంత గ్రోతింగ్ ఉన్నప్పుడు మీరు ఎక్కువ మొక్కలు పెట్టి ఎందుకు వీటిని లాస్ అవుతున్నారు? ఏ చెట్టుకైనా గాలి వెలుతురు చాలా అవసరము. దయచేసి కొత్తగా యువ రైతులు ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయాలా అనుకుంటే ఎకరాకి 4000 మించి పెట్టద్దండి, ఇంకా 3000 పెట్టండి, ఇంకా మంచి దిగుబడి వస్తుంది. ఈ రైతు కానీ ఎకరాకి 6000 పెడతానని చెప్పారు, కానీ మేమైతే వద్దన్న, చాలా మీకు రేపొద్దున గాలి వెలుతురు చాలా అవసరము అది ఇదనంటే, సరే రమణారెడ్డి గారు మీరు చెప్పినట్లే పెడతాము చెప్పండి అని అన్నారు. ఎకరాకు 4000 చాలన్నానన్నా, అదే పద్ధతిలో పెట్టాడు. ఇప్పుడు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు ఈ రైతు. 4000 మొక్క ఎకరాకి ఎలాగుందో తోట మీరే చూడండి. అది కానీ చాలామంది రైతులు టెర్లిస్లో ఎవరైనా కానీ సాగు చెయ్యండి. పోలు రింగు విధానం అయితే ఎకరాకి 2000 మొక్క పడుతుంది. పోల్స్ అయితే సేమ్ ట్రెల్లిస్లో పెట్టినా మీరు 500 పోల్సే పడతాయి. అదే మీరు పోలు రింగులో పెట్టినా కానీ 500 పోల్లే పడతాయి. అదే పోలు రింగులు అయితే ఎకరాకి వచ్చి 2000 మొక్క, ఎందుకంటే ఒక పోల్కి 4 మొక్కలు పెడతారనమాట. ఇది అట్లా కాదు మన పని. కానీ ఎవరన్నా కానీ రైతులు దయచేసి డబల్ లైన్ పెట్టద్దండి టెర్లిస్లో, కానీ సింగిల్ లైనే పెట్టుకోండి. ఎందుకంటే సింగిల్ లైన్లో అయితే చూడండి గడ్డి మనకి కలుపు అదంతా పడుకోకుండా మల్చింగ్ షీటు ఎట్లా వేసినారు చూడండి. అదే డబల్ లైన్ వేసినారనుకోండి, సపోజ్ మీరు కలుపు తీపియాలన్నా కానీ దానికి కొమ్మలకి ముళ్ళులు ఉంటాయన్నమాట, చేయి పెట్టేకి రాదు. ఎవరన్నా కానీ సింగిల్ లైనే పెట్టుకోండి. దయచేసి 4000 మొక్క మించి పెట్టకండి ఎకరాకి, ఇంకా తక్కువ పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది డ్రాగన్ ఫ్రూట్స్ రైతులు కానీ మొక్కలు అమ్ముకుండేకి ఒక రైతు 8000 పెట్టండి, 10,000 పెట్టండి, ఎక్కువ మొక్కలు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుందని అంటారు. అది రాంగు. కానీ మనకి ఇది 11 నెలలకే ఇట్లుంది తోట. కావాలంటే ఈ నెంబర్ రైతు ఫోన్ నెంబరు అంతా మీకు డిస్ప్లేలో ఇస్తాను, మీరు ఆ నెంబర్కి కానీ ఫోన్ చేయండి. ఇది తెలంగాణలో కరీంనగర్ జిల్లా రూరల్లో ఉందన్నమాట. మధుసూదన్ రెడ్డి అనమాట ఈ రైతు పేరు. కానీ మీరు కాల్ చేస్తే ఫోన్ నెంబర్ అంతా ఇస్తా. మొక్క ఎక్కడ తీసుకోండి, ఏం కథ, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేస్తే ఇది ఈ రైతుని కనుక్కోండి.
ఇది వచ్చి మీకు 11 నెలలతోటే చూడి ఎలాగుందో, అప్పుడే కాపుగానే వచ్చింది. దయచేసి రైతులు 4000 మించి ఎకరాకి పెట్టకండి. మా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి ప్లీజ్.